Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES. If you are watching our channel first time, please like, subscribe and share.
Welcome back to INDIAN REAL PROPERTIES. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పూర్తిగా వీడియో చూడండి, ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది అర్థమవుతుంది మీకు. ఈ హౌస్ వచ్చేసి G+1 new house అండి. ఈస్ట్ ఫెసింగ్ వస్తుంది. నాకు చాలామంది పూర్తిగా వీడియో చూడకుండానే ఈ ఏరియా ఎక్కడ, ఎంత ప్రైజు, ఎన్ని గజాలు ఇలా చెప్పి చాలా కాల్స్ చేస్తున్నారండి. దయచేసి అర్థం చేసుకోండి, పూర్తిగా వీడియో చూడండి. వీడియోలో అన్నీ మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అది చూసి అర్థం చేసుకొని మీరు ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే కాల్ చేయండి. Thank you. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ G+1 house అండి. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. 134 గజాల్లో కట్టిన హౌస్ అండి. 22 అడుగుల వెడల్పు, 53 అడుగుల లోతు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చూసుకోవచ్చు. ఉత్తరం వైపు సందు ఇచ్చారండి. ఈ సందులో చివరిలో మీకు బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ హౌస్ స్పెషలిస్ట్ ఏంటంటే కంప్లీట్గా డోర్స్ అన్నీ టీక్ వుడ్ మెయిన్ డోర్ వాడడం జరిగిందండి. అన్ని మెయిన్ డోర్ కానివ్వండి, లోపల బెడ్రూమ్స్ డోర్స్ కానివ్వండి, ఏదైనా సరే teak wood main doors అని వాడడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. ఈ డోర్ కూడా మొత్తం బయట మీకు టీక్ వుడ్ డోర్ వాడారు. అండ్ ఇది చూస్తున్నారండి ఇప్పుడు మీరు హాల్ అండి. హాల్లో చాలా స్పేసెస్గా వచ్చిందండి హాల్ అనేది. అండ్ ఫ్లోరింగ్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. కంప్లీట్గా మనకి సీలింగ్ అనేది చూసుకోవచ్చు మీరు. వుడ్ కలర్స్ చేశారండి, చాలా బాగుంది. మీరు లైవ్గా చూస్తే చాలా బాగా ఫీల్ అవుతారు. హాల్ అయితే చాలా స్పేసియస్గా వచ్చిందండి. ఈ టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా లేటెస్ట్ ప్రొఫైల్స్ లైట్స్ వాడడం జరిగింది. బాగుంది. ఎలివేషన్ బాగా ఇచ్చారండి. ఇవి ఎంట్రీ. అండ్ ఇటు మన డైనింగ్ హాల్ కింద వాడుకోవచ్చు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది మీకు. కిచెన్ అండి. కిచెన్లో కంప్లీట్గా మనకి మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి. ఇది పూజా మందిరం ఇవ్వడం జరిగింది. అండ్ విండో కూడా వస్తుందండి. చిమ్నీ పాయింట్ ఉంది. ఇది గ్రానైట్ ప్లాట్ఫారం ఇచ్చారు. స్టెయిన్లెస్ సింక్ ఇచ్చారు. చూసుకోవచ్చు. కంప్లీట్ కబోర్డ్స్ ఉన్నాయండి. స్టోరేజ్ అనేది బాగా యూజ్ అయితే చాలా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మోడ్యులర్ ర్యాక్స్ కూడా వస్తాయండి మీకు. 3 స్టీల్ బాస్కెట్ కూడా వస్తాయి కంప్లీట్గా. చాలా క్వాలిటీ కట్టారండి హౌస్ అనేది. అండ్ ఇది కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. చాలా మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుందండి. చూసుకోవచ్చు మీరు. ఇది హాల్ అని చాలా స్పేసియస్గా ఉంది. ఇంటీరియర్ డిజైన్ చాలా బాగా డిజైన్ చేశారండి. మీరు రెడీ టు మూవ్ అండి. జస్ట్ మీరు ఇంకా గృహప్రవేశం చేసుకోవచ్చు. మీ చిన్న వర్క్ కూడా పెండింగ్ లేదు. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా వచ్చిందండి. ఈజీగా 6x6 మంచం ఈజీగా పట్టిద్దండి. బెడ్రూమ్లో కూడా సీలింగ్ చూసుకోవచ్చు, డిజైన్ విత్ లైటింగ్తో ఇచ్చారు. చాలా స్పేసియస్గా వచ్చిందండి బెడ్రూమ్ కూడా. అండ్ ఇక్కడ ఒక సైడ్ కూడా ఇటు కూడా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ వస్తాయండి. విత్ మనకి ఇటు బ్యాక్ విండో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. బాత్రూమ్ మనకి వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. వాష్ బేసిన్ వస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి బాత్రూంలో. మీరు లైవ్ చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. ఈస్ట్ ఫెసింగ్ హౌస్ అండి ఇది. 130 గజాల్లో కట్టిన హౌస్ ఇది. G+1 plan approval ఉందండి. లోన్ కూడా వస్తుంది ఈ ప్రాపర్టీకి. మీకు లోన్ కావాలన్నా సరే మేమే చేపించి ఇస్తామండి. మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్ అనేది. ప్రైస్ వచ్చేసి 1,40,00,000 రూపాయలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గర వస్తుంది. చుట్టుకుంట కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ హౌస్ అనేది. బెడ్రూమ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకి ఏంటంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వాడారు. సీలింగ్ కూడా విత్ డిజైన్తో ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ కూడా బాగా డిజైన్ ఇచ్చారండి, డిజైన్తో సహా ఇచ్చారు ఫ్లోరింగ్ అనేది, మార్బుల్ ఫ్లోరింగ్. ఇక్కడ ఈ బెడ్రూమ్లో స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కబోర్డ్స్ లోపల నుంచి మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. క్లోజ్డ్ టైప్లో వస్తుంది మనకి ఇక్కడ. ఈ బాత్రూమ్ కూడా పెద్దగా ఇచ్చారండి, బాగుంది. వెస్ట్రన్ కమోడ్ వస్తుంది బాత్రూంలో. 130 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. కింద double bedroom, hall, kitchen, dining మనకి వస్తుంది. చూసుకోవచ్చు అండి. ఇంటీరియర్ డిజైన్ బాగా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. అండ్ హాల్ చాలా స్పేసియస్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇటు మనకు ఉత్తరం వైపు కూడా సందేశం మీకు వాకిలి ఇచ్చారండి, డోర్ ఇచ్చారు. అండ్ ఉత్తరం వైపు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు అండి, టీకుడ్ డోర్ ఇది. చాలా కంప్లీట్గా మనకి సింహద్వారం లాగా పెట్టారండి, చాలా బాగుంది. కంప్లీట్గా అది టీకుడ్ ఇచ్చారు, చాలా బాగా డిజైన్ చేశారు. ఈ డోర్స్ కూడా మాకు కంప్లీట్గా టీకుడ్ డోర్స్ అండి ఇవన్నీ, విండోస్ కానివ్వండి. ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ వస్తుందండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ బాత్రూమ్ వస్తుందండి. మీకు పైన చూపిస్తాను, ఇది లాక్ చేసింది ఇక్కడ. ఇది పార్కింగ్ ఏరియా వస్తుందండి, పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి, సారీ ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఫస్ట్ ఫ్లోర్ కూడా యాస్టీజ్గా వస్తుందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి కింద పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ పైన అయితే మనకి ఇక్కడ బాల్కనీ లాగా కూర్చోవచ్చు అండి, సిట్అవుట్ ఏరియా లాగా. ఇది కూడా కంప్లీట్గా టీక్ వుడ్ మెయిన్ డోర్ ఇచ్చారు.
యాస్టీస్గా మనకి కింద ఎలాగైతే అలాగుంటాయి, కాకపోతే మీకు సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ మారిపోతాయండి. మెజర్మెంట్స్ అయితే అయ్యే వస్తాయి. సీలింగ్ డిజైన్, పెయింటింగ్ ఇవన్నీ మారిపోతాయి మీకు. ఇంటీరియర్ డిజైన్ ఇవన్నీ మారుతాయండి. చూసుకోవచ్చు. ఈ సీలింగ్ అనేది కిందకి పైనకి డిఫరెన్స్ ఉందండి. చాలా బాగా కట్టారండి, చాలా బాగుంది, అట్రాక్షన్ ఉంది. మొత్తం లేటెస్ట్ మార్బుల్స్ కానివ్వండి, ఇంటీరియర్ డిజైనింగ్ కానివ్వండి, చాలా క్వాలిటీ కట్టారు. మీరు ఇంకా లైవ్గా చూస్తే ఇంకా మీకు బాగా అర్థమవుద్ది. ఇంకోసారి చెప్తున్నానండి, ఈ హౌస్ వచ్చేసి 130 గజాల్లో కట్టిన హౌస్ అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫెసింగ్ వస్తుంది, తూర్పు. 22 అడుగుల వెడల్పు, 53 అడుగుల లోతు వస్తుందండి. G+1 plan approval ఉంది. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయండి ఇక్కడ. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గరలో వస్తుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది ఈ హౌస్ అనేది. కంప్లీట్గా రెడీ టు మూవ్ హౌస్ ఇది. మీకు లోన్ కావాలన్నా సరే మేము ఇప్పిస్తామండి. చూసుకోవచ్చు. కింద మనకి పింక్ కలర్ ఇచ్చారు, ఇక్కడేమో మనకి గ్రే కలర్ ఇచ్చారండి. మోడలర్ ర్యాక్స్ అని ఇవన్నీ కంప్లీట్గా రెడీ టు మూవ్ హౌస్, చాలా క్వాలిటీ కట్టారండి. ఇవే కాకుండా మా దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా ఉన్నాయి. అండ్ మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలాలు ఉంటే మేము స్థలంలో మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. అండ్ గుంటూరు, విజయవాడ, మంగళగిరి, అమరావతి పరిధిలో ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. కేవలం గజం 5,000 నుంచి 50,000 వరకు మంచి ప్రైమ్ ఏరియాలో ఫ్యూచర్లో బాగా రిటర్న్స్ వచ్చే ఏరియాస్లో మా దగ్గర సైట్స్ ఉన్నాయండి. గజం 5,000 నుంచి 50,000 వరకు గుంటూరు, విజయవాడ, అమరావతి పరిధిలో ఉన్నాయండి. అండ్ ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్లు ఫ్లాట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి మా దగ్గర బడ్జెట్ 30 లక్షల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఓవరాల్ గుంటూరు మొత్తం మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇదే కాకుండా మీకు కన్స్ట్రక్షన్ వర్క్స్ ఏమైనా ఉంటే చేపిస్తామండి. హౌస్ వర్క్ ఉంటే ఎలక్ట్రికల్ కానివ్వండి, ప్లంబింగ్, పెయింటింగ్, టైల్స్, ఫ్లోరింగ్, ఇలాగా కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏ వర్క్ అయినా సరే వర్క్స్ కూడా చేపిస్తామండి మేము. అండ్ లోన్స్ కూడా చేపిస్తాము. మీకైనా ప్రాపర్టీస్ మీద లోన్ కావాలన్నా సరే లోన్ ఇప్పిస్తామండి. అండ్ డాక్యుమెంటేషన్ కూడా చేపిస్తాము. మీరు ఏమైనా ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏమైనా చేసుకోవాలంటే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మేము చేపిస్తామండి. అండ్ ఈ హౌస్ అనేది పూర్తిగా మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమైద్ది. చాలా బాగా కట్టారు. ఎవరైతే G+1 properties చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ హౌస్ అనేది షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
పూర్తిగా చూడండి Video అనేది, మీకు క్లియర్గా అర్థమవుతుంది. 130 గజాల్లో కట్టిన హౌస్ ఇది. ఈస్ట్ ఫెసింగ్ వస్తుంది. G+1, మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి, లోన్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ వస్తుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుకుంటకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. మీరు రెడీ టు మూవ్ అవ్వచ్చు. చాలామంది నాకు ఇళ్ళ మధ్యలో కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు, వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుందండి. చూసుకోవచ్చు, డోర్స్ అనేది కంప్లీట్గా టీక్వుడ్ మెయిన్ డోర్స్ వాడడం జరిగింది. కంప్లీట్గా చాలా బాగుందండి కన్స్ట్రక్షన్ అనేది, చాలా క్వాలిటీ కట్టారు కన్స్ట్రక్షన్ అనేది. ఇటు మీకు సందు వస్తుందండి. ఈ సందులో కూడా మీకు ఉత్తరం వైపు వాకిలి డోర్ ఇచ్చారు, అది కూడా టీక్వుడ్ మెయిన్ డోర్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మీకు బాత్రూమ్ కూడా వస్తుందండి. ఈ బాత్రూమ్ కూడా ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ లోపల రెండేమో మీకు వెస్ట్రన్ స్టైల్లో వస్తాయి, ఇదేమో ఇండియన్ స్టైల్ వచ్చారు. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా G+1 house చూస్తుంటే ఈ ప్రాపర్టీని షేర్ చేయండి. అండ్ మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. అండ్ ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే ఒక గంట ముందు మీరు మాకు ఫోన్ చేసి చెప్తే మేము మీకు చూపించగలమండి. ఈ హౌస్కి మీకు వీడియోకి ఐడి నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసినప్పుడు ఐడి నెంబర్ అని చెప్పండి. ఐడి నెంబర్ అనేది మీకు చెప్తే నేను దీని గురించి డీటెయిల్స్ అనేది ఇవ్వగలనండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.